ఈ రోజు ప్రపంచాన్ని గడగడలాడిస్తున్నటువంటి ఒక ఫైల్ ఎప్స్టీన్ ఫైల్. అసలు ఏంటి ఎప్స్టీన్ ఫైల్? అలాగే దేశంలో ఉండేటటువంటి ప్రముఖులందరూ కూడా ఈ ఎప్స్టీన్ ఫైల్స్ కి ఎందుకు భయపడుతున్నారు? అసలు ఎప్స్టీన్ ఫైల్ అంటే ఏంటి? దీని గురించి వివరణాత్మకంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు ఎప్స్టీన్ ఫైల్ అంటే ఏంటి? అవి ఎక్కడి నుండి వచ్చాయి? మరియు వాటిని కోర్టు ఎందుకు బయటపెట్టింది? ప్రముఖుల పేర్లు కేవలం జాబితాలో ఉన్నంత మాత్రాన వారు నేరస్తులవుతారా? దీనిపై చట్టపరమైనటువంటి వివరణ ఏంటి? ఈ ఫైల్ విడుదలైన తర్వాత అమెరికా రాజకీయాల్లో లేదా హాలీవుడ్ లో ఏమైనా మార్పులు వచ్చాయా? Welcome to Navata TV, నేను పావని. ఎప్స్టీన్ ఫైల్స్ అంటే ఏంటో ఒకసారి మనం చూసుకుందాం. ఇక జెఫ్రీ ఎప్స్టీన్ అనే వ్యక్తి అమెరికాకు చెందిన ఒక అత్యంత ధనవంతుడు. అతను ఒక ప్రైవేట్ దీవిలో మైనర్ బాలికలపై లైంగిక వేధింపులకు పాల్పడేవాడు మరియు ఒక పెద్ద సెక్స్ ట్రాఫికింగ్ నెట్వర్క్ ని నడిపేవాడు. 2019లో అతను జైలులో చనిపోయిన తర్వాత అతనిపై జరిగినటువంటి కోర్టు కేసులకు సంబంధించిన వేల పేజీల డాక్యుమెంట్లను కోర్టు బయట పెట్టింది. వీటినే ఎప్స్టీన్ ఫైల్స్ అంటారు. ఇక సెలబ్రిటీలు ఎప్స్టీన్ ఫైల్స్ కి ఎందుకు భయపడుతున్నారో ఒకసారి చూసుకున్నట్లయితే పెద్ద పెద్ద రాజకీయ నాయకులు, హాలీవుడ్ స్టార్స్ మరియు బిజినెస్ టైకూన్స్ కూడా భయపడటానికి ప్రధాన కారణాలు కొన్ని ఉన్నాయి. అవేంటో ఒకసారి మనం చూసుకుందాం. అయితే కొంతమంది ప్రముఖుల పేర్లు బయటపడ్డాయి. ఎప్స్టీన్ డైరీలు మరియు అతని ప్రైవేట్ విమానం, దీన్ని లోలితా ఎక్స్ప్రెస్ అని పిలిచేవారు. ఇక ప్రయాణికుల జాబితాలో వందలాది మంది ప్రముఖుల పేర్లు ఉన్నాయి. మరి ఈ ఫైల్స్ లో పేరు ఉండటం అంటే వారు ఎప్స్టీన్ తో సన్నిహితంగా ఉండేవారని లేదా అతని అక్రమ కార్యకలాపాల గురించి వారికి తెలుసని అర్థం వస్తుంది. ఇది వారి కెరీర్ ను నాశనం చేస్తుంది. ఇక కేవలం స్నేహం మాత్రమే కాకుండా కొందరు ప్రముఖులు కూడా ఈ ఆకృత్యాల్లో పాల్గొన్నారనే ఆరోపణలు కూడా ఉన్నాయి. ఇక బాధితులు ఇచ్చిన స్టేట్మెంట్లలో కొందరి పేర్లు నేరుగా ప్రస్తావించబడ్డాయి. ఇక ఎప్స్టీన్ తన వద్దకు వచ్చేటటువంటి ప్రముఖుల రహస్య వీడియోలను రికార్డ్ చేసేవాడని, వాటితో వారిని బ్లాక్ మెయిల్ చేసేవాడని ప్రచారం కూడా ఉండింది. మరి ఈ ఫేస్ లో పేరు ఉన్న ప్రతి ఒక్కరూ నేరం చేసినట్లయితే కాదు, కొందరు కేవలం వ్యాపార రీత్యా లేదా సామాజికంగా అతన్ని కలిసి ఉండవచ్చు. కానీ ప్రజల్లో వచ్చే వ్యతిరేకతకు భయపడి చాలా మంది ఈ విషయం బయటకు రాకుండా జాగ్రత్త పడుతుంటారు. ఇక కోర్టు విడుదల చేసిన పత్రాల్లో ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందిన చాలా మంది ప్రముఖుల పేర్లు ప్రస్తావనకి వచ్చాయి. అయితే ఇక్కడ ఒక విషయం గుర్తుంచుకోవాలి, ఈ జాబితాలో పేర్లు ఉన్నంత మాత్రాన వారందరూ నేరం చేసినట్లు కాదు. కొందరు అతని విమానంలో ప్రయాణించినందుకు, మరికొందరు అతని స్నేహితులు అయినందుకు ఆ పేర్లు రికార్డులో ఉన్నాయి. అయితే కోర్టు పత్రాల్లో ప్రముఖంగా కనిపించిన కొన్ని పేర్లు వివరాలు ఇప్పుడు ఒకసారి తెలుసుకుందాం మనం. ఇక ప్రముఖ రాజకీయ నాయకుల పేర్లను మనం చూసుకున్నట్లయితే ఈ ఎప్స్టీన్ ఫైల్స్ లో ముందుగా బిల్ క్లింటన్, ఈయన మాజీ అమెరికా అధ్యక్షుడు. ఎప్స్టీన్ విమానంలో ఈయన ప్రయాణించారని రికార్డులు చెబుతున్నాయి. అయితే ఎప్స్టీన్ చేసినటువంటి నేరాల గురించి తనకు తెలియదని క్లింటన్ ప్రతినిధులు పేర్కొన్నారు. ఇక రెండవ వ్యక్తి విషయానికి వస్తే డొనాల్డ్ ట్రంప్.
ఈయన కూడా ఎప్స్టీన్ పాత పరిచయస్తుడే. అయితే ట్రంప్ తరచుగా ఎప్స్టీన్ దీవికి వెళ్లినట్లు ఆధారాలు లేవు. ఇక ప్రిన్స్ ఆండ్రూ, బ్రిటన్ రాజ కుటుంబానికి చెందిన ఈయనపై తీవ్రమైన ఆరోపణలు వచ్చాయి. ఒక బాధితురాలు, ఆమె పేరు వర్జీనియా గిఫ్రే, నేరుగా ఈయన తనపై లైంగిక దాడి చేశారని కేసు వేసింది. దీనివల్ల ఆయన తన రాజరిక హోదాలను కూడా కోల్పోవాల్సి వచ్చింది. ఇక బిజినెస్ మరియు సైన్స్ రంగ ప్రముఖులను మనం చూసుకున్నట్లయితే అందులో మొదటిగా బిల్ గేట్స్ ని చూసుకోవచ్చు. ఈ బిల్ గేట్స్, ఎప్స్టీన్స్ తో బిల్ గేట్స్ పలుమార్లు సమావేశమయ్యారని వార్తలు వచ్చాయి. దీనిపై బిల్ గేట్స్ స్పందిస్తూ ఇది కేవలం సేవా కార్యక్రమాల కోసం చేసిన చర్చలు మాత్రమేనని, అతనితో పరిచయం పెంచుకోవడం తన జీవితంలో ఒక పెద్ద తప్పు అని ఒప్పుకున్నారు. ఇక స్టీఫెన్ హ్యాకింగ్, ఈయన ప్రముఖ శాస్త్రవేత్త. హ్యాకింగ్ కూడా ఒకసారి ఎప్స్టీన్ దీవిని సందర్శించిన ఫోటోలు బయటకు వచ్చాయి. అయితే ఆయనపై ఎటువంటి నేరారోపణలు రుజువు కాలేదు. ఇక హాలీవుడ్ మరియు ఇతర సెలబ్రిటీలు చూసుకున్నట్లయితే ఈ జాబితాలో లియోనార్డో డిపిక్రియో, కోటోమాస్, కెమెరాన్ డియోస్ వంటి పేర్లు కూడా ప్రస్తావనకు వచ్చాయి. కానీ వీరు ఎప్స్టీన్ ఇంటికి లేదా పార్టీలకు వెళ్లారనే తప్ప అక్రమ కార్యకలాపాల్లో పాల్గొన్నట్లు ఎటువంటి ఆధారాలు కూడా లేవు. అయితే కోర్టు వెల్లడించినటువంటి మరిన్ని ముఖ్యాంశాలైతే నిఘా కెమెరాల దృష్ట్యా చూసుకున్నట్లయితే ఎప్స్టీన్ తన దీవిలో మరియు ఇళ్లల్లో రహస్య కెమెరాలు పెట్టి వచ్చే ప్రముఖుల ప్రైవేట్ వీడియోలు రికార్డ్ చేసేవాడిని బాధితులు సాక్ష్యం ఇచ్చారు. గిస్లైన్ మాక్స్వెల్ ఎప్స్టీన్ గర్ల్ ఫ్రెండ్ అయిన ఈమె అమ్మాయిలను ట్రాప్ చేసి ఎప్స్టీన్ వద్దకు తీసుకురావడంలో కీలక పాత్ర పోషించింది. అయితే ప్రస్తుతం ఈమె జైలు శిక్ష అనుభవిస్తోంది. ఇక బాధితుల వాంగ్మూలాలను చూసుకున్నట్లయితే సుమారు 150 మందికి పైగా వ్యక్తుల పేర్లను కోర్టు పత్రాల్లో జేడిఓ అంటే గుర్తు తెలియని వ్యక్తులు అని కోడ్ పేర్లతో దాచారు. కానీ క్రమంగా ఒక్కొక్కరు వివరాలు బయటకు వస్తున్నాయి. ఈ ఫైల్స్ బయటకు రావడం వల్ల చాలా మంది సెలబ్రిటీల పబ్లిక్ ఇమేజ్ డ్యామేజ్ అయ్యింది. అందుకే ఈ టాపిక్ వస్తే ఇప్పటికీ హాలీవుడ్ మరియు రాజకీయ వర్గాల్లో వణుకు పుడుతుంది. చూసారుగా ఎప్స్టీన్ ఫైల్ యొక్క ప్రకంపనలు, మరి ఇది ఎంతవరకు దారితీస్తుందో చూడాలి.